V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
పడుతున్న దాని మీద ప్రతి నియోజకవర్గం కూడా మత్స్యకారుల సమస్య మీద స్థానిక ఎమ్మెల్యే గారిని, అలాగే ఎంపీ గారిని, జిల్లా మంత్రి గారిని కూడా ప్రతి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మత్స్యకారుల సమస్యల మీద ఈ కమ్యూనిటీ జిల్లా సమావేశాలు కూడా తెలియపరిచి అక్కడ ఉన్న సమస్యని తెలి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని తొలగించడానికి ఈ సంఘం రాష్ట్రం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అక్కడ మేము పనిచేయడానికి రెడీగా ఉన్నాము.
ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా పద్నాలుగు ఉపకులాలతో మత్స్యకారులు ఏకం కావాలని సంఘం పిలుపు.
మరి అలాగే మీరు కూడా సోదరులారా, స్థానికంగా ఏ సమస్య ఉందో జిల్లాలో అలాగే రాష్ట్రంలో కూడా గ్రామంలో ఈ మత్స్యకార సంఘం అనేది బలపడితేనే రాష్ట్ర స్థాయిలో ఏ సమస్యనైనా మనం సాధించడానికి ఈ సంఘం దోహదపడద్దని చెప్పి, మరి అలాగే మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఎక్కడున్నా కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా బలపడాలంటే మత్స్యకార ప్రతి గ్రామంలో కూడా మత్స్యకార సంఘం అనేది ఒకటి ఉండాలి. అలాగే రేపు నవంబర్ ఇరవై ఒకటో తారీఖున మరి ప్రపంచ మత్స్యకార దినోత్సవం రోజున మరి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారిని అలాగే ఈ కమ్యూనిటీ భవన్కి ఒక స్థలం కేటాయించమని అడగటానికి మత్స్యకారులందరూ కూడా భారీ ఎత్తున జమ జనం సమీకరించి మరి అక్కడ ఉన్న సమస్యలు, అలాగే ఈ రోజున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఏ సమస్య ఉందో దాని మీద పనిచేయడానికి ఈ రాష్ట్ర బాడీ ఎప్పుడు అందువేళ ఎల్లవేళ అందుబాటులో ఉంటుందని తెలియపరచు. మరి అలాగే మత్స్యకార సోదరులు ఏ సమస్య ఉన్నా కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ సంఘం బలపడితే తప్ప రాష్ట్ర సమస్య తీరదు. అలాగే మత్స్యకారులు రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా కూడా బలపడటానికి ఈ సంఘం అన్ని దోహదపడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఎలవేళలా మత్స్యకారుల సమస్య మీద నేను అందుబాటులో ఉంటానని, మరి అలాగే ఈ సంఘ సభ్యుల యొక్క సమస్యలు తీర్చడానికి ఈ రాష్ట్ర కమిటీ పూర్తిగా అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియపరచుకుంటూ, మరి అలాగే మత్స్యకార సోదరులందరికీ కూడా పూర్తిగా అందుబాటులో ఉంటామని చెప్పి ఈ సంఘం పనిచేస్తుందని చెప్పి తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి అనకాపల్లి జిల్లా మత్స్యకార సోదరులకి అలాగే మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చింతకాయల ముత్యాలు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంఘాల సమాఖ్య. ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా కమిటీ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ యొక్క జిల్లా కమిటీ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నూతన సాంప్రదాయ మత్స్యకార సంఘం అనకాపల్లి జిల్లా కమిటీని ఏర్పాటు చేయడం, అలాగే సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్నాలుగు మత్స్యకార ఉపకులాలు ఉన్నాయి. అందులో భాగంగా అనకాపల్లి జిల్లాలో ప్రధాన కులాలైన వాడబలిజ, జాలరి, పల్లె, అగ్రిముఖ క్షత్రియ కులాలు ఉన్నాయి. అలాగే నెయ్యిల. ఈ కులాలన్నీ ముఖ్య నాయకులతో, ప్రజాప్రతినిధులు, కుల పెద్దలు, సహకార సంఘాల అధ్యక్షులు అందరినీ పిలిచి ఇవాళ మీటింగ్ చేసుకున్నాం. ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నడుకుదిటి అర్జున్ గారు, అలాగే విశాఖ మత్స్యకార సంఘాల అధ్యక్షులు గురునాథ్ గారు, అలాగే తీర ప్రాంత వాడబలిజ సంఘం అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు, అలాగే రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు కూడా వచ్చున్నారు. వారికి పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మత్స్యకార కులం వెనుకబాటుకి కారణాలు గుర్తించడం, విద్యా పరంగా వెనుకబడటం. సో ఏ విధంగా విద్యాపరంగా వెనుకబడినటువంటి కుటుంబాలను ఆదుకోవాలో ఆదుకుందని చెప్పేసి ఒక తీర్మానం పాస్ చేసుకున్నాం. అందులో భాగంగా ఈ మత్స్యకార ఉపకులాలన్నీ కూడా ఐకమత్యంతో నడవాలని తీర్మానం చేశాం. అలాగే ప్రభుత్వం, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ కూడా మత్స్యకారులు చేరే విధంగా సంఘం పాటుపడాలని చెప్పేసి తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో గల అటు పాయకరావుపేట, నక్కపల్లి, ఎస్రాయవరం, రాంబిల్లి, అచ్యుతాపురం, పరవాడ లాంటి తీర ప్రాంతాలు, అలాగే మైదాన ప్రాంతాలు ఉన్నాయి. అటు నక్కపల్లి, పాయకరావుపేట నుండి అనకాపల్లి వరకు, అలాగే గొలుగొండ నుండి మాడుగుల వరకు ఉన్నటువంటి అన్ని మండలాల్లో ఉన్నటువంటి ఇన్లాండ్ ఫిషరీస్ సమస్యలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనేది ఈ సంఘం తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం ఈ సంఘం ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం చేసేటట్లు ముఖ్యంగా మత్స్యకార ముద్దుబిడ్డ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి దృష్టికి ఈ అనకాపల్లి జిల్లా మత్స్యకార సమస్యలను కూడా తీసుకొని వెళ్లి వాటి పరిష్కారం కోసం మేము పాటుపడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నడుకుదిటి అర్జున్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.